హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడైతే ఇంకా సరుకులు తీసుకొచ్చారనమాట మా అమ్మోళ్ళు, మా అమ్మ, బావ, మా అన్నయ్యలు అయితే సరుకులు తీసుకొచ్చారు. ఎందుకంటే ఇంక ఇప్పుడు ఇక్కడ సరుకులు అయితే రేట్ ఎక్కువ అండి. ఇంక అందుకని బల్లెకరో ఏ బజార్ బావ అది
సూపర్ మార్కెట్ ఒకటి ఉంది
సూపర్ మార్కెట్ ఉందన్నమాట, ఆడ తీసుకొచ్చారు. ఆడ కూడా అంతే, కాకపోతే రూపాయి రెండు రూపాయలు అటు ఇటుగా ఇచ్చారు. మా అమ్మ చిన్న బ్యాంక్కి పని మీద వెళ్ళి ఇవన్నీ తీసుకొచ్చింది. ఇంకా ఇక్కడ తూపు తూపుకి కందిపప్పు మినపప్పు కొనుక్కోవడం బాగోదని ఒకసారి అన్నీ తీసుకొచ్చింది. ఇంకేం మినపగుళ్ళు అనమాట, డబ్బాకు పోతుంది మా అమ్మ అన్నీ ఒకసారి. కొన్ని అట్ట కింద కూడా పోవాలి. ఇంకా అన్నీ అయితే బాక్స్ పోసుకోవాలి.
కాదు, సరుకులు ఎవరు చేస్తారమ్మా మళ్ళీ?
ఇది వచ్చేసేమో ఐదు కేజీల నూనె డబ్బా అనమాట. మేమైతే సన్ఫ్లవర్, మా అమ్మోళ్ళు వాడేదేమో ఏంది శనగ నూనె కదా, కర్నూలు కళ్యాణ కళ్యాణ్ డబల్ ఏంది ఏమో నాకు రావట్లా ఇంకా.
కళ్యాణ్
ఇది
డబుల్ ఫిల్టర్.
ఇది వచ్చేసి ఐదు కేజీల నూనె డబ్బా. ఇదేమో ఇక్కడ ఇచ్చింది, కోటాలో ఇచ్చింది ఇది పిండి. ఇది వచ్చేసి శనగపిండి బజ్జీలు చేసుకోవడానికి. అలానే ఇంక ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ అనమాట. ఇంకా ఇడ్లీ ఎప్పుడు ఇంకా నాకు బయట నుంచి తేవాల్సి వస్తుందని చెప్పి ఇంకా రవ్వ అయిపోతే ఎమ్మటి ఎమ్మటనే కొనుక్కుంటున్నాం అని చెప్పేసి అయితే ఒకసారి మా అమ్మ తెచ్చేసింది రవ్వ కూడా.
ఐదు కేజీలు.
వచ్చేసి షాంపూ షాంపూలు కూడా,
విజయ్ కొద్దిగా క్లీన్ చెయ్యి, ఏమన్నా పులుసు పెడతాం.
అలానే పవర్ డబ్బా.
ఐదు ఒకటి బీరో పెట్ట.
ఇది కూడా డేట్ అయిపోయింది.
డేట్ అయిపోవాలి.
ఇది రెండు వేల ఇరవై నాలుగేగా
మూడు సంవత్సరాలు వచ్చిందంట మ్యానుఫ్యాక్చర్ అయిన తర్వాత.
ఐదు ఒకటి బీరోలో పెట్ట. చంద్రబాబు
పెడదు కానీ. అలానే గొర్రెల సబ్బులు రెండు,
గొడ్లు కాదు బట్టలు.
బట్టల సబ్బులు రెండు, అలానే కందిపప్పు, సేమియా అనమాట. ఇది సేమియా, ఇది సూజీ రవ్వ, ఉప్మా రవ్వ. ఇది వచ్చేసేమో సరుపు. ఇదేంటిది? ఇది కూడా ఇడ్లీ రవ్వ విడిగా
అది ఇంట్లోదే ఇంట్లోదే
ఇంట్లోదా? రాగి పిండి తీసుకున్నారా?
తీసుకున్నా.
రాగి పిండి, అలానే డవ్ షాంపులు,
అవి ఇంట్లో అయ్యి అవి మూడు మొత్తం వేయి, లెక్కలు వేయి.
ఇంట్లోనా ఈ గోధుమ పిండి, అలానే గోధుమ పిండి ప్యాకెట్లు రెండు, అలానే మినపగుళ్ళు, అంట్లు బాక్స్. ఇదేంటిది?
పాయ్.
రుచి గోల్డ్, ఇదే కదా మనం వాడేది, ఇదేనా పామాయిల్ అనమాట. ఏదన్నా బజ్జీలు చేసేదాన్ని కదా, ఆ బజ్జీలు కానీ ఏ నూనెలో వేపుకుంటారని విడిగా ఒక ప్యాకెట్ కొనుక్కొచ్చింది మా అమ్మ. IT అమ్మ
ఇంకేంటి?
ఇదెంత అల్లం?
ముప్పై రూపాయలు.
అయ్యా మాకు ఇదైతే పది రూపాయల కిందే వచ్చేది అల్లం, ఇరవై రూపాయలు.
పావు కేజీ.
ఇది వచ్చేసి చింతపండు, కొబ్బరి నూనె, ఏమో మన పొట్టు అనమాట, పొట్టు ఉన్నాయి మినప్పప్పు తిరుమల గింజలు ఏమో పచ్చిపప్పు, జీలకర్ర లేవి, జీలకర్ర ఆవాలు, ఇవేమో మైసూర్ శాండ్లు,
అవి తిరుమల గిరి తెచ్చేది కలుపుటానికి. తెచ్చి అవి కూడా ఉండాలి తెచ్చా. పల్లీలు
అలానే ఈ పల్లీలు అనమాట. ఇదేమో ఇల్లు తుడిసేది లైజాల్, లైజాల్ డబ్బా ఒకటి,
ఇంకో కాటికి
కాటిక.
నీకే తెచ్చింది.
చిన్నుల్లిపాయ.
ఈ కాటిక డో షాంపులు నువ్వే.
ఈ నలభై రూపాయలు ఏంటి?
ఈ పల్లీలు ఇంకేం అలానే చిన్నులపాయలు, అల్లం, ఇంకా ఏంటి ఒకటి ఉన్నాయి ఇక
ఈ నలభై రూపాయలు ఇవి. ఆ ఇంట్లో ఇది షాంపూలు, ఇదో
ఇంకా ఏం లేవులే.
నవరత్నం.
జీలకర్ర, ఆవాలు, ఇదిగో.
అయితే డబ్బాలో పోసుకుందాం. డబ్బాలు ఉన్నాయి కదా ఇంట్లో, దానికి పోతావా?
ఎడ్లు పోసినా వేసిన
ఇదో పట్ట ఒకటి.
పోయి అడుగును పోయి.
అమ్మాయి పట్టానికి అమ్మాయి పట్ట మగవాళ్ళు లేకపోయినా
పల్లీలు తెద్దాం. పల్లీలు దాంట్లో వేసామండి. ముందు వేపినాయి అనమాట, తర్వాత పచ్చి పల్లీలు వేసుకున్నాం. ఇంకా అన్ని డబ్బాలకి వేసుకొని సర్దేటప్పుడు చూపిస్తాను మీకు. డబ్బాకైతే పోసుకున్నాం.
జాగ్రత్తగా వాడుకోవాలి.
మరి
డబ్బులు పైన డబ్బులు కూడా తీసి దింపేస్తారు అది అంతే.
మూత పెట్టుకున్నాం. సరేనండి, ఇంకేంది బీరువాలో సర్దుకుంటున్నాం కదా. మా చిన్న పిల్లల కాడ నుంచి ఇంకా అలవాటు అయిపోయిందండి. మా అమ్మ సరుకులు బీరువాలోనే సర్దిద్ది. వాసన వస్తాయి అంటారా, అసలు రావండి. ఎందుకంటే మా అమ్మ ఇంకే వేటికి వాటికి డబ్బాల్లో పోసేసి ప్యాక్ చేసి లోన్ పెడతా ఉంటుంది.
ఇంకో డబ్బా పైన
ఇగో రెండు డబ్బాలు.
అదే
అలానే దీంట్లోనే కందిపప్పు పోసుకున్నాం. కయ్యి ఒకటేలే కొనుక్కొచ్చింది ఒకసాటేగా కందిపప్పును. దీంట్లో ఇంకేమన్నా పెడతావా?
పెడతాను, చేతులు పెడతాం.
ఇవి కూడా ఇంకేటికి వాటికి డబ్బాలో పోసి పెట్టుకుంటే స్మెల్ రావు ఇవి. ఇవి పెట్టి ఇంకింతే దీంట్లో
ఇప్పుడు అవి కలపాలి అవి కలపాలి.
తిరుమల గింజలు కలుపుతావా?
అవి చింతపండు దీన్ని పెట్టిన చింతపండు ఏది?
మరి దీంట్లో ఏం పెడతా? చింతపండు, శనగపిండి ప్యాకెట్ పెట్టలేతే బక్కబడింది ఏం దానికి. ఇంకెలా
మీ ఆయన ఏరింది చింతపండు పిండి.
ఇంకెలా ఏరేసి లోన్ పెట్టుకుందాం.
పట్టే డబ్బాలు
మా అమ్మ నీట్గా సర్దిద్దండి, సర్దిన తర్వాత చూపిస్తాను మీకు. మళ్ళీ మా అమ్మ తిరుమాత గింజలు కలిపేస్తా ఉంది.
చాలా ఇంకా వచ్చేపప్పు
సరిపోతుంది. పచ్చని పప్పు ఇంకా ఎక్కువ ఆవాలు వెయ్యి.
ఏ తాత ఇంక జీలకర్ర తెచ్చి ఉన్నాయి సరిపోతుందా?
ఏం పచ్చిపప్పు మినపప్పేనా వెయ్యి.
చాలా ఇంకా
గొద్దు పచ్చిపప్పు సరిపోతాయి, ఎక్కువైనాయి. దేంట్లో పోద్దామని
అది డబ్బా అది మేము తెచ్చిన డబ్బాలు కూడా
దీనికి సరిపోతాయా? ఎక్కువ అవుతాయా? జీలకర్ర మొత్తం మొత్తం ఏ జీలకర్ర సరిపోయింది అన్నిట్లో.
అదే అదే ఇది జీలకర్ర సరేబా
ఆవాలా జీలకర్ర అది సరిపోదా?
అంతే తెల్ల
కొంచెంగా పచ్చళ్ళు వేసుకోవడానికి ఏమో ఇయ్యా తక్కువ వేసుకుంటే మంచిది.
రావాలి ఇంకా కొద్దిగా కొద్దిగా
పప్పులో కూడా తక్కువ వేసిన ఎక్కువ కానొస్తాయి.
అడుగును కదా మీరు పెట్టగాకండి ఏమంటమే
ఇప్పుడు ఎంత ఈ విడిగా తీసుకుంటే?
ఆ యాభై రూపాయలు యాభై రూపాయలు
వంద రూపాయలు.
మళ్ళీ కాకనే
ఓ తల్లే, మామూలుగా లేవు. కాలం రాపోయేలకి రెండు సంవత్సరాల రేట్లు మాత్రం.
నువ్వు పెట్ట
అది గింజలు కూడా కలిపేసాము. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి.
దానిలో
ధనియాలు వేస్తావు దాంట్లోనే
అలా బకెట్ చెప్పండి కూడా చెబుతా అలా బకెట్ చెప్పు ఆ బకెట్ మాట్లాడేస్తాయి చిట్ట చిన్న అల్లదు కూడా
తెస్తా ఉండు, తెస్తా. పైన బట్టలు పెట్టింది, ఏడా బట్టలు పెట్టింది, దీంట్లోనేమో బట్టలు పెట్టింది. కింద రెండు ర్యాకులు ఉంటాయి కదా ఈ సరుకులు అండి. ఇంకెప్పుడైనా మా అమ్మ అంతే అనమాట. సరుకులు కానీ ఏమన్నా కొన్నా కానీ ఇంతే పెట్టిద్దండి. మాకు పిల్లలు ఎక్కువ ఆగమవుతూ ఉంటాయి.
ఆనే పిల్లకాడ నాకు జిరాక్స్ తీసి
ఇంక బయట పెడితే అసలు ఉండవు. బయట అన్నేమో ఈ సర్దేసింది శుభ్రంగా. అటు ఇటు పోతా అని చెప్పేసి సరుకులు తీస్తూ ఉంటారని చెప్పేసి అయితే మా అమ్మ లోన్ పెట్టుకుంది. చిన్నప్పటి నుంచి ఇంతే అలవాటు అండి, సరుకులు ఏమి స్మెల్ రావన్నమాట.
ఎంత పదిహేను పదిహేను రూపాయలు
ఇగోండి
అడుగు ఏముంది
ఇక మొత్తం అయితే సర్దేసుకున్నాము.
ఆమె బిడ్డ బ్యాంక్ పెట్టి దేవుడు ఇంకా పదకొండు రూపాయలు.
అండ్ ఇంక ఇప్పుడు దాకా వీడియో అయితే చూసారు కదా, ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కీయనమాట మా నెల సరుకులు ఇంక మా అమ్మకి అలాగ అలవాటు అండి. ఈసారి అయితే కొనేది కూడా సూపర్ మార్కెట్కి వెళ్ళి అయితే చూపిస్తాము. మా అమ్మ మా అన్నయ్య బావేనమాట వెళ్ళింది, తీయలేదు. ఇంటికి వచ్చి నాకు చూపించాము. అది కాక నేను లేకలేకున్నాను కదా, ఇంక ముందు ముందు సరుకులు ఖర్చు అవుతాయని ఒకసారి తీసుకొచ్చింది అనమాట మా అమ్మ. రెండు మూడు నెలలకు సరిపడా సరుకులు అయితే ఇంకా ఇవి సరిపోతాయి మాకు. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుద్దాం.